ఇప్పుడు మనకి చాలామంది ఉద్యోగ నిమిత్తం కానీ వ్యాపారాల నిమిత్తం కానీ కొన్ని దిక్కుల వైపు ప్రయాణం చేస్తుంటారు. ఆ దిక్కుల వైపు ప్రయాణం చేస్తే ఫలితం వస్తుందా లేదా అనేది మనం కాలరాహువుని బట్టి చెక్ చేయొచ్చు. వాస్తవంగా ఈ కాలరాహు అనేది ఆదివారం పూట, గురువారం పూట తూర్పు దిక్కు వైపు, అలాగే సోమవారం శుక్రవారం పూట ఏమో దక్షిణ దిక్కు వైపు, మంగళవారం నాడేమో పశ్చిమ పడమర దిక్కు వైపు, శని బుధవారాలు ఉత్తర దిక్కు వైపు స్థితిని పొంది ఉంటాడు. అంటే ఆయా వారాల్లో కాలరాహు ఏ ఏ దిక్కుల్లో స్థితిని పొంది ఉంటాడో ఆ దిక్కుల వైపు ప్రయాణాలు చేసినా కూడా ఫలితం అంతగా ఉండదు. ఇప్పుడు హాకర్స్ ఉన్నారు, రోడ్ల మీద వ్యాపారాలు చేసేవాళ్ళు, ప్రయాణాలు చేసేవాళ్ళు, తోపుడు బండోళ్ళు, వాళ్ళు ఆ వారం ఆ దిక్కును వదిలేసి వేరే దిక్కులో ప్రయాణం చేస్తే మంచి వ్యాపారాలు చేస్తారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాల వైపు వెళ్ళేవాళ్ళు కానీ, ఇది పెళ్లి ముహూర్తాలన్నీ, పండగలు కానీ ఇలా ప్రయాణాలు చేసేవాళ్ళు ఎవరైనా దిక్కులు.